తెలుగులో ప్రసారమయ్యే బిగ్ బాస్ సీజన్ 9 కంప్లీట్ అయ్యి 4 రోజులు అవుతుంది. అయినప్పటికీ సామాజిక మాధ్యమాల్లో ఏదో ఒక రకంగా బిగ్ బాస్ మీద చర్చ జరుగుతూనే ఉంది. బిగ్ బాస్ సీజన్ 9లో kalyan padala విజేతగా గెలిచిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే kalyan padala గెలవడం వెనక ఒక వ్యక్తి ఉన్నాడని, అతను చేసినటువంటి పిఆర్ వల్లే Kalyan Padala Bigg Boss season 9లో గెలిచాడు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఎవరా వ్యక్తి? అతను నిజంగా పిఆర్ చేయడం వల్లే kalyan padala గెలిచాడా, లేదంటే బిగ్ బాస్ హౌస్లో తన సత్తా చాటి వీక్షకుల ఆదరణ పొంది kalyan padala గెలిచాడా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Kalyan thanking Vijayanand, PR team head. This Vijayanand is PR for Pallavi Prashanth in season 7. Kalyan is referring him as God అంటూ ఇప్పుడు ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే విజయానంద్ అనేటువంటి పిఆర్ టీమ్ హెడ్, అతని వల్లే సీజన్ 9లో kalyan padala విజేతగా గెలిచాడు అనేటువంటి వార్త ఇది. గతంలో ఈ విజయానంద్ అనే వ్యక్తి పల్లవి ప్రశాంత్ అంటే సీజన్ 9లో విజేతగా నిలిచినటువంటి పల్లవి ప్రశాంత్ కూడా పిఆర్గా వ్యవహరించారు. ఆ సీజన్లో పల్లవి ప్రశాంత్ని గెలిపించారు. ఈ సీజన్లో kalyan పడాలని ఈయనే పిఆర్గా వ్యవహరించి దగ్గరుండి గెలిపించారన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. kalyan padala కూడా విజయానంద్కి thanks చెప్తున్నాడు అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం తీసుకోవచ్చు. మనం ఈ వీడియోని చూపించలేం కాబట్టి ఆడియో మీకు వినిపించేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను.
సంబంధం లేకుండా వచ్చి హెల్ప్ చేసి వెళ్ళిపోతారు చూడండి, వాళ్ళే మన లైఫ్ లో దేవుళ్ళు అనుకోవచ్చు. కానీ ఇతను నాకు ఎందుకు కనెక్ట్ అయినా తెలియదు, ఎలా కనెక్ట్ అయినా తెలియదు, నన్ను ఎందుకు ఒప్పుకున్నారో తెలియదు. Thank you, thank you much.
ఇగో ఇదే అందరికి ఇదే రిజల్ట్.
Thanks for supporting
always.
కొంతమంది మన జీవితంలోకి ఎలా వస్తారో ఎందుకు వస్తారో తెలీదు. మన జీవితంలో మనకు అవసరమైనటువంటి సందర్భాల్లో దేవుళ్ళ వచ్చి సహాయం చేస్తూ ఉంటారు. వారి వల్ల మనం లబ్ధి పొందుతాం అంటూ thank you Vijayanand అంటూ ఈ kalyan padala మాట్లాడినటువంటి వీడియోకి సంబంధించినటువంటి ఆడియో ఇది. సో అతను నాకు సపోర్ట్ చేశాడు, ఆ సపోర్ట్ వల్ల నేను గెలిచాను అన్నట్లుగా kalyan padala కూడా దాంట్లో చెప్పినట్లుగా ఈ వార్త సారాంశంగా అయితే మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకోవచ్చు. నిజంగా సీజన్ 7లో ఈ పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టేందుకు చాలా ప్రయత్నం చేశాడు. అందులో భాగంగా సామాజిక మాధ్యమాలను ఉపయోగించుకొని నాకు సహాయం చేయండి, నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలనుకుంటున్నాను, నేను ఒక రైతు బిడ్డని, ఒక సామాన్యుణ్ణి, నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి నేను సత్తా చాటాలనుకుంటున్నానంటూ ఆయన మొదట చాలామంది అంటే చాలా వీడియోలు చేసి బిగ్ బాస్ యాజమాన్యానికి ఈ వీడియోలు షేర్ అయ్యేలాగా నాకు సహాయం చేయండి అంటూ సామాజిక మాధ్యమాల్లో ఫాలోవర్స్ను ఆయన అర్జించారు. ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళారు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ హౌస్లో తనదైనటువంటి ఆట తీరుతో అందరినీ ఆకట్టుకున్నాడు, అలరించాడు, తన సత్తా చాటాడు. అతను బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్గా గెలిచాడు. నిజంగా ప్రేక్షకుల ఆదరణ పొంది, ప్రేక్షకుల దగ్గర నుంచి ఓట్లు పొంది అతను సీజన్ 7లో విన్నర్గా నిలిచాడు. అయితే విన్నర్గా గెలిచి బయటకు వచ్చిన తర్వాత పల్లవి ప్రశాంత్ మీద రకరకాల విమర్శలు చేశారు. పల్లవి ప్రశాంత్ని టార్గెట్గా చేశారు. దానికి కారణం ఏంటంటే పల్లవి ప్రశాంత్ విజేతగా గెలిచిన తర్వాత ఆ ప్రైజ్ మనీ ఏదైతే ఉందో ఆ ప్రైజ్ మనీలో కొంత నేను రైతుల కోసం ఉపయోగిస్తాను అంటూ అతను చెప్పడం, ఆ తర్వాత అతను రైతుల కోసం ఆ అమౌంట్ని ఉపయోగించలేదు అంటూ కొంతమంది అతన్ని టార్గెట్గా చేసుకుని సామాజిక మాధ్యమాల్లో కమెంట్ చేశారు, పోస్టులు పెట్టారు. దాని మీద పల్లవి ప్రశాంత్ అయితే ఇప్పటివరకు స్పందించింది లేదు. సో ఆ తర్వాత పల్లవి ప్రశాంత్ కొన్ని కొన్ని ఈవెంట్లో కనపడడం, సామాన్యుడు రైతు బిడ్డ అని చెప్పుకొని బిగ్ బాస్ 7లో గెలిచిన తర్వాత పల్లవి ప్రశాంత్ వైఖరి మారింది అంటూ అతని మీద టార్గెట్గా చేసుకొని కొంతమంది పోస్టులు పెట్టడం, ఇవన్నీ మనం చూసాం. సో ఆ పల్లవి ప్రశాంత్ని సీజన్ 7లో గెలిపించినటువంటి విజయానందే ఇప్పుడు కళ్యాణ్ పడాలకి కూడా పిఆర్గా వ్యవహరించారు. kalyan padala సీజన్ 9 విజేతగా నిలవడానికి విజయానంద్ కూడా ఒక కారణం అంటూ ఈ వార్త సారాంశంగా అయితే మనం చెప్పుకోవచ్చు. కానీ ఒక పిఆర్ టీం వల్ల అయితే పూర్తి స్థాయిలో ఒక కంటెస్టెంట్ గెలిచేటువంటి పరిస్థితి ఉంటుందా అంటే ఆ పరిస్థితి అయితే ఉండదు. kalyan padala అగ్ని పరీక్షను ఎదుర్కొని మరి ఒక సామాన్యుడిగా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత మొదట్లో తన ఆట తీరు కాస్త తడబడినప్పటికీ తనని తాను సరిదిద్దుకొని, తను చేసినటువంటి తప్పులను సరిదిద్దుకొని నాగార్జున గారు ఇచ్చినటువంటి సందేశం ద్వారా ఆయన తనని తను మార్చుకొని గేమ్లో తన సత్తా చాటాడు. అద్భుతమైనటువంటి ఆట తీరుతో ఎంతోమంది వీక్షకులను అయితే ఆకట్టుకున్నాడు. దానికి పైగా అతను ఆర్మీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి చాలామంది కూడా ఆర్మీ నుంచి వచ్చి అతను బిగ్ బాస్ హౌస్లో సత్తా చాటుతున్నాడు కాబట్టి మనం అతనికి సపోర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే చాలామంది కూడా కళ్యాణ్ పడాలకి సపోర్ట్ చేశారు. అయితే ఒకానొక సందర్భంలో kalyan padala కంటే కూడా tanuja మంచి గేమ్ స్ట్రాటజీతో గేమ్ ప్లే చేస్తుంది కాబట్టి tanuja విన్నర్ అవుతుందని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా చివరి వారాల్లో tanuja కంటే కూడా kalyan padala ఆట తీరుతో మెరుగైనటువంటి ప్రదర్శనతో అతనికి వీక్షకుల నుంచి అయితే పెద్ద ఎత్తున ఆదరణ లభించింది. ఆ ఆదరణతోనే ఆ సీజన్కి విన్నర్గా అయితే గెలవడం జరిగింది. ఆ తర్వాత kalyan padala కూడా బయటకు వచ్చిన తర్వాత విజయానంద్కి మరికొంతమందికి అతనికి ఎవరైతే సహాయం చేశారో, అతనికి ఎవరైతే సపోర్ట్ చేశారో ఆ సపోర్ట్ చేసిన వారందరికీ కూడా Thanks చెప్తూ ఉన్నారు. అలాగే దాంట్లో భాగంగానే విజయానంద్ అనేటువంటి పిఆర్ టీమ్ హెడ్కి కూడా ఆయన thanks చెప్పారు, ధన్యవాదాలు తెలియజేశారు. సో ఈ నెల 26వ తేదీన kalyan padala జమ్మూ కాశ్మీర్ వెళ్ళబోతున్నట్లుగా వాళ్ళ తండ్రి ఒక ఇంటర్వ్యూలో చెప్పినటువంటి వార్త కూడా ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టింది. ఏది ఏమైనప్పటికీ బిగ్ బాస్ అయిపోయి 4 రోజులు అవుతుంది. అంటే big boss season 9 complete అయ్యి 4 రోజులు గడుస్తున్నా ఈ బిగ్ బాస్ దాని మీద బజ్ ఉంది. బజ్ కారణంగానే తీవ్రంగా సామాజిక మాధ్యమాల్లో బిగ్ బాస్కి సంబంధించినటువంటి వార్తలే ఎక్కడ చూసినా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. Thank you so much.